Hey hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి చెప్పాను కదా ఫ్రెండ్స్, మన రైతులకు నష్టం జరిగిందని అగ్రికల్చర్ ఈవో సార్ వచ్చారు. వాళ్ళతో పాటు సైంటిస్టులు కూడా వచ్చారు పొలాన్ని వచ్చేసి పరీక్షించడానికి. ఒకసారి చూడండి, వర్షం పడింది ఫుల్లుగా, కానీ మన కోసం అధికారులు సహకరించారు. వాళ్ళు కూడా పొలంలో దిగి నడుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళకు హ్యాట్సప్ చెప్పాలి మన. సో ఫ్రెండ్స్, సార్ వాళ్ళు మనకు చాలా సహకరించారు. వాళ్ళ కోసం మనం కూడా వచ్చాము. రైతులు ఆల్మోస్ట్ ఒక 30 మంది రైతుల దాకా నష్టపోయారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా నడిచొస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎన్నికలనే ఉన్నారు, కానీ సార్ వాళ్ళు మనకు సహకరించారు. చూడండి, అయినా కూడా వాళ్ళు ఇంత వానలో వచ్చారంటే మనకు కొంచెం సంప్రదించారని ఈఓ సార్కి మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అక్కడ వచ్చేసారే ఈఓ సారు. సో ఫ్రెండ్స్, పొలం వచ్చేసి ఇదే, ఒకసారి చూడండి. పొలం చూపిస్తాను ఎలా ఉందో ఫాల్ట్ అనేది. సార్ వచ్చేసి చెక్ చేస్తున్నాడు కంకి. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి 3 కంకులు 4 కంకులు దాకా ఉన్నాయి. ఆ కంకులు కూడా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. కంకి సీడ్ అనేది ఫెయిల్ అయింది. ఇది కంపెనీ వచ్చేసి జిల్ కంపెనీ, మన నందికొట్కూరులోనే కొన్నారు, కానీ లాభం లేదు. సీడ్ వచ్చేసి ఫెయిల్ అయింది. చాలామంది రైతులు నష్టపోయినారు. వాళ్ళకి నష్టపరిహారం కింద ఏదో ఒకటి చేయాలని మన అగ్రికల్చర్ ఈవో సార్ వచ్చారు, అందులో సైంటిస్టులు వచ్చారు. వాళ్ళు ఈరోజు ఏదో విషయం తెలిస్తే మనకు అనేది పరిష్కారం జరుగుతుంది. So friends, please follow, subscribe, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్. అనే సైంటిస్ట్ సారు చూస్తున్నాడు ఎలా ఉందో అని. బాయ్.